అందరికీ నమస్కారం. Welcome to my channel. April నెలలో సింహ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి simha rashi రాశి చక్రంలో 5వ రాశి. ఇది రాశి చక్రంలో 120 నుండి 150 డిగ్రీలను కలిగి ఉంటుంది. ముఖ నక్షత్రం 4 పాదాలు, పూర్వ ఫల్గుని 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదాల కింద జన్మించిన వ్యక్తులు simha rashi కిందకు వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఇప్పుడు ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం మరియు ఆర్థిక పరంగా మీరు కొంచెం కష్టకాలాన్ని చూస్తారు మరియు వ్యక్తిగత జీవితంలో కొంచెం మెరుగైన సమయం ఉంటుంది. ఇప్పుడు వృత్తిపరంగా ఎలా ఉంటుంది అంటే, వృత్తిపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మొదటి 2 వారాల్లో పెద్ద మార్పులు ఉండవు మరియు మీకు మీపై అధికారులతో కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈ నెల మొదటి 2 వారాల్లో మీకు సంభాషణ లేదా ముఖ్యమైన పత్రాలతో కొన్ని సమస్యలు ఉండవచ్చు. మీ నిర్లక్ష్యం మీ ఉద్యోగంలో కొంత సమస్యను కలిగించవచ్చు. చివరి 2 వారాలు పర్వాలేదు, కానీ వృత్తిలో ఊహించని మార్పు లేదా ప్రయాణం సూచించబడుతుంది. కార్యాలయంలో ఎవరితోనైనా అనవసరమైన వాదనలు నివారించడానికి ప్రయత్నించండి, ఎందుకంటే అవి మీ ఉద్యోగంలో సమస్యలను సృష్టించవచ్చు. ఇప్పుడు ఆరోగ్యపరంగా ఎలా ఉందో చూద్దాం. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. సూర్యుడు 8వ మరియు 9వ ఇళ్లల్లో సంచరించడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా తల, కళ్ళు మరియు రక్తానికి సంబంధించినవి. మీరు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి మరియు సమయానికి ఆహారం మరియు సరైన విశ్రాంతి తీసుకోవాలి. ఈ నెల రెండవ భాగంలో మీ ఆరోగ్యంలో కొంత మెరుగుదల ఉండవచ్చు. కుజుడు 12వ ఇంట్లో సంచరించడం వల్ల కోపం కారణంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు మీ కోపాన్ని కూడా నియంత్రించుకోవాలి.
కుటుంబ పరంగా చూద్దాం. ఇప్పుడు కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను కలిగి ఉంటుంది. మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈ నెలలో మీ జీవిత భాగస్వామి లేదా మీ కుటుంబ సభ్యులలో ఒకరితో అపార్థం లేదా తప్పుడు సంభాషణ సూచించబడుతుంది. వారితో వాదించకుండా ఉండడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇది అనవసరమైన సమస్యలను కలిగిస్తుంది. రెండవ భాగంలో మీరు ఇంట్లో మంచి జీవితాన్ని ఆనందిస్తారు మరియు మీ కుటుంబ సభ్యులతో సంబంధం కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు ఆర్థికంగా ఎలా ఉందో చూద్దాము. ఆర్థికంగా మీకు ఈ నెలలో ఆరోగ్య సమస్యలు మరియు మొదటి 2 వారాల్లో అనవసరమైన ఖర్చుల కారణంగా ఎక్కువ ఖర్చు ఉండవచ్చు. తరువాత చివరి 2 వారాల్లో మీ ఆరోగ్యం సాధారణ స్థితికి వస్తుంది మరియు ఖర్చు కూడా నియంత్రణలోకి వస్తుంది. మీరు ఈ నెల రెండవ భాగంలో కొన్ని ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఇవి కూడా ఎక్కువ ఖర్చును ఇవ్వవచ్చు. ఇప్పుడు వ్యాపార పరంగా ఎలా ఉందో చూద్దాము. వ్యాపార పరంగా ఈ నెల చాలా సాధారణంగా ఉంటుంది, ఎందుకంటే తక్కువ వ్యాపారం మరియు ఎక్కువ ఖర్చు సూచించబడుతుంది. పెద్ద పెట్టుబడులకు ఇది మంచి నెల కాదు. మీరు చెప్పిన పనిని సమయానికి పూర్తి చేయలేకపోవడం వల్ల మీ కస్టమర్లతో మీకు కొంత సమస్య ఉండవచ్చు. ఇది మీపై నమ్మకం లేకపోవడానికి కారణం కావచ్చు. వీలైతే ముఖ్యంగా ఈ నెల మొదటి భాగంలో కొత్త ఒప్పందాలపై సంతకం చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు మొదటి 2 వారాల్లో సాధారణ సమయం ఉంటుంది.
ఇప్పుడు పాటించాల్సిన పరిహారాలని చూద్దాము.
తరువాత వారు మెరుగైన సమయాన్ని చూస్తారు.
గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచన.
మంచి ఫలితాల కోసం వారు తమ చదువుపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది.
simha rashi జాతకులు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శనివారం శనిదేవుడికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది.
పరీక్షలు రాసేటప్పుడు వారు ఈ నెల మొదటి 2 వారాల్లో జాగ్రత్తగా ఉండాలి.
దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని చదవండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని పూజించడం వలన మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇదండి ఈరోజు వీడియోలో simha rashi వారి ఫలాల గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకో రాశి గురించి తెలుసుకుందాము. Thank you so much for watching. Please subscribe చేసుకోండి.